నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. నేను రూపానాదెళ్ల. Sadar ఉత్సవం అనేది హైదరాబాద్ నగరంలో జరుపుకునే ప్రత్యేకమైన వినూత్నమైన రంగుల పండుగ. ప్రధానంగా గొల్ల కురుమ సమాజానికి చెందిన యాదవ సోదరులు ఘనంగా నిర్వహించే సంబరం ఇది. దీన్ని పశువుల దసరా అని కూడా అంటారు. సదర్ ఉత్సవాన్ని సాధారణంగా దీపావళి తర్వాత రెండు లేదా మూడు రోజుల పాటు జరుపుకుంటారు. మంచి బలంతో తీర్చిదిద్దిన దున్నపోతులు, అలంకరించిన వివిధ జాతుల గేదెలతో ఈ పశు ప్రదర్శనలో కనువిందు చేస్తాయి. ఈ పండుగలో ప్రధాన ఆకర్షణ పోతులే. వీటికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి సంగీతానికి అనుగుణంగా నడిపిస్తారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో జరిగే ఈ ప్రదర్శన పశుపోషకుల్లో, ఆహుతుల్లో ఎంతో ఉత్సాహాన్ని నింపుతుంది. సదర్ ఉత్సవంలో ఆడే సంప్రదాయ అలై బలై ఆటలు, పాటలు, సంగీత బృందాలు, డాన్స్లు యాదవ సోదరుల సాంస్కృతిక వారసత్వాన్ని చాటేలా ఉండటం విశేషం.
లేడీస్ అందరి కోసం పేరు పేరు ఎల్లమ్మ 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 బైలబడిన ఎల్లమ్మ జై ఎల్లమ్మ జై. ఈ ఎల్లమ్మను సలగ చూడు ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, మీరు పెడతనే ఎల్లమ్మ ఎల్లమ్మ. అక్కడ వేదిక పైన కూర్చుని అన్నలందరూ మా అక్కలు ఆడపడుచులందరూ కూడా కిందికి రావాలండి. కిందికి వచ్చి డాన్స్ ఆడాలి మంచిగా. చల్ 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 చల్.
పశువుల పట్ల తమకున్న ప్రేమను చూపించే పండుగ ఇదని, తమ పూర్వీకుల నుంచి ఈ వారసత్వం కొనసాగుతుందని పంజాగుట్ట సదర్ ఉత్సవం నిర్వాహకులు ప్రవీణ్ యాదవ్ తెలిపారు. తమ జీవనాధారమైన పాడి పశువులను గౌరవించుకోవడం, నాణ్యమైన పశువుల బ్రీడ్ను ఎంచుకోవడం ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు ప్రవీణ్.
యాదవ్ బంధుమిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు బుల్లబోయిన ప్రవీణ్ యాదవ్, మాది పంజాగుట్ట. ముందుగా అందరికీ దీపావళి అండ్ సబ సదర్ శుభాకాంక్షలు. ఈ సదర్ వేడుకలు మా పూర్వీకులు మా పూర్వీకులు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు చేస్తున్నది. ఇది ఈ సాంప్రదాయం ఏంది అని అంటే, ఈ దీవాళీ నెక్స్ట్ డే ఏందని అంటే ఈ యాదవ్ సదర్ పండుగని వాళ్ళ వాళ్ళ గోమాతలని, వాళ్ళ వాళ్ళ దున్నపోతులని పూజ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ సదర్ వేడుకల దగ్గర అందరు యాదవ్ మిత్రులు, యాదవ్ బంధుమిత్రులతో కలిసి కట్టుగా ఆలింగనం చేసుకొని వాళ్ళ శుభాకాంక్షలు చేసుకొని వాళ్ళు అలే ఒక అలే బలేలాగా అందరు ప్రేమభావాలతో ఇక్కడ అందరూ ఎంత ఎంత పెద్ద మనిషి ఉన్నా కానీ అందరు కలిసి ఇక్కడ కలిసి కట్టుగా ఉండడం, ఆనందంగా చే చేసుకోవడం సాంప్రదాయం ఇక్కడ. ఇది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నా కానీ ఏ ప్రభుత్వము దీన్ని గుర్తించలేదు. లాస్ట్ ఇయర్ మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని అధికారంగా సదర్ ఫెస్టివల్ని అధిక అధికార రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేస్తారు. ఇది మా అంజన్ కుమార్ యాదవ్ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఆధ్వర్యంలో వాళ్ళు ఒప్పించి దీన్ని రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయించారు లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ కూడా మేము రీసెంట్లీ మొన్న రీసె రీసెంట్లీ మొన్న నేను మొన్న ఆదివారం నై నైన్టీన్త్ రోజు ఘనంగా చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఆల్మోస్ట్ మూడింతు మూడింతలు జా ఎక్కువ పబ్లిక్, దాని ఆదరణ మొత్తం యాదవ్లు ఆల్ ఓవర్ స్టేట్ అన్ని డిస్టిక్ల నుంచి ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ lower tank bund N T R gardens దగ్గర చాలా భారీ ఎత్తున ప్రోగ్రాం జరిగింది. అది గ్రాండ్ సక్సెస్ అయింది. ముఖ్యమంత్రి గారు కూడా, ముఖ్యమంత్రులు బండారు దత్తాత్రేయ గారు, వివిధ మంత్రులు అందరూ వచ్చారు. ఆల్మోస్ట్ అన్ని చైర్మన్లు, యాదవ్ సంఘాలు అందరూ అందరూ వచ్చి దాన్ని గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ ఈరోజు పండుగ అయిన నెక్స్ట్ డే వివిధ ప్రాంత హైదరాబాద్లో వివిధ ప్రాంతాల్లో ఈ Sadar Festival జరుగుతుంది. ఆ విధంగానే ఇక్కడ బుల్లబోయిన వారు పంజాగుట్ట బుల్లబోయిన వారి Sadar Festival జరుగుతుంది. ఇది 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 ఇక్కడ నుంచి ఎల్లారెడ్డిగూడ, అమీర్పేట్, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ప్లేసెస్లో ఈ సదర్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇది అయినాక భారీ ఎత్తున మళ్ళీ నారాయణగూడలో జరుగుతుంది. తర్వాత డిస్టిక్లలో ఏ డిస్టిక్లో ఆ డిస్టిక్లో జరుగుతుందండి.
నా పేరు క్రాంతి యాదవ్. ఈ సదర్ ఉత్స వస్తాద్ రామయ్య పేరు మీద జరుగుతుంది. ఇది మా తాతల నాటి నుంచి వస్తున్న సదర్ ఉత్సవాలు. మరియు మా తా మా తండ్రులు చేశారు, మేము చేస్తున్నాం, మా పిల్లలు కూడా చేస్తారు ఈ ఉత్సవము. మా వృత్తి వచ్చేసి పాడి పశువుల పెంపకము. దానివల్ల పో దున్నపోతుని సదర్ తీస్తాము. మా తాతల నుంచి వస్తున్న ఆచారం ఇది. మా యాదవ్ సోదరులు మొత్తము వచ్చి ఉత్సాహంగా చేస్తారు. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి హైదరాబాద్ మొత్తం వస్తున్నాయండి. మరియు కళాకారులు అందరూ వస్తున్నారు. ఒగ్గు కళాకారులు, డప్పు, డోలు, బాజా అందరూ ఉంటారు. విఐపీస్ మొత్తం అన్ని పార్టీ అతీతంగా అందరూ వస్తున్నారు.
ఈ సదర్ ఫెస్టివల్లో వివిధ ఏరియాల నుంచి, వివిధ స్టేట్ నుంచి, అన్ని డిస్టిక్ల నుంచి పాల్గొంటారు. అన్ని స్టే అన్ని స్టేట్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ బుల్స్ బుల్స్ రావడం జరుగుతుంది. అందులో నాణ్యత గల బుల్స్ హర్యానా, పంజాబ్, మన ఆంధ్ర ఆంధ్ర సైడ్ నుంచి అన్ని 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 స్టేట్స్ నుంచి బుల్స్ ఇక్కడ ప్రదర్శన జరుగుతుంది. మెయిన్ యాదవ వర్గం మెయిన్ ఏంటంటే పశువులు పశువులు పాలు ఇది అనేది ఈ కల్చర్ ఈ కల్చర్ని అంతరించిన పో పోతున్న క్రమంలో దీన్ని మేము దాని అంటే వేరే వర్గాలకు ఏమున్నదో కానీ మన యాదవ వర్గము యాదవ వర్గం ఏం చేస్తుంది, మన యాదవులని ఈ పాలు ఉత్పత్తి రైతు ఇది ఈ కల్చర్ని డెవలప్ చేయడానికి హైదరాబాద్లో ఈ సదర్ కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ చూపెడుతుంది. సిటీకి వచ్చే సిటీ కల్చర్కి వచ్చే వరకు రైతులు ఈ కల్చర్ అనేది సిటీ లైఫ్లో ఎవరికి తెలియదు. కానీ ఈ యాదవ్ సోదరులు హైదరాబాద్లో ఉన్న యువతకు, మన ఇంకా వేరే సంఘాల వాళ్ళకు వాళ్ళకు కూడా కలుపుకొని తీసుకెళ్తున్నాం. ఈ సదర్ ఫెస్టివల్ వల్ల ఉప మెయిన్ ఉపయోగం ఏంటి అంటే వచ్చిన పబ్లిక్, వేరే వచ్చిన వాళ్ళ అందరము కొంచెం ప్రోత్సహిస్తారు. దీనివల్ల ఏంటి అంటే అందరికీ సందేశం ఏంటి అంటే డైరీ డైరీలు పెంచడము, డైరీ ఫార్మ్స్ పెంచడము. దానివల్ల ఏంటంటే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దానివల్ల దాని నాణ్యత వల్ల నాణ్యత గల పాలు, పాల నుంచి పెరుగు, పెరుగు నుంచి పన్నీర్, దాని పాల నుంచి చాలా చాలా అంటే చాలా నాణ్యత గల ఐటమ్స్ వస్తాయి. దానివల్ల మన ఆరోగ్యం కూడా చాలా సురక్షితంగా ఉంటుంది. దానివల్ల చాలామంది ఉప ఉపాధి కలు ఉపాధి కలుగుతుంది, దీని డెవలప్మెంట్ ఉంటుంది, దాని కల్చర్ కూడా మనం మెయింటైన్ చేసినట్టు ఉంటుంది. మనము ఫ్యూచర్కి ఏం చూపిస్తున్నాము అని అంటే మనము మన కల్చర్ ఏంది, ఈ కల్చరు నాణ్యత, ఇప్పుడున్న డూప్లికేట్ మెటీరియల్, డూప్లికేట్ ఐటమ్స్, పాల ప్యాకెట్స్ ఇవన్నీ దీనివల్ల వచ్చే నష్టాలు, హాస్పిటలైజ్ అవుతున్నారు, దాని ఇదంతా ప్రివెంట్ చేయడానికి మనకు ఇది ఇదొక డైరీ ఫార్మ్స్, దీని దీని వల్ల మన కల్చర్ వల్ల వచ్చే ఉపయోగాలు ఏంది ఇది అనేది మన ఫ్యూచర్కి చెప్పడం జరుగుతుంది. ఇది మెయిన్ ఇప్పుడు మేము తీసుకున్న స్టాండ్ వల్లనే మేము ఫ్యూచర్ వాళ్ళకు చెప్పగలుగుతాము. ఇది మన కల్చరు, ఇది మనం క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మనకు మనకే కాదు మన కమింగ్ జనరేషన్స్ కూడా చాలా ఉపయోగాలు ఉంటాయని మేము చేయడానికి Sadar ఫెస్టివల్ మెయిన్.